12 గంటలకు, ఉదయం 12 గంటలకు సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం annadhatha sukhibhava పథకానికి సంబంధించిన నిధులైతే విడుదల చేయబోతోంది. ప్రతి ఒక్కరి ఖాతాకి కూడా 7,000 రూపాయలు అయితే విడుదల చేయబోతున్నట్టుగా చంద్రబాబు గారు అయితే ప్రకటించారు. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే annadhatha sukhibhava పథకంలో భాగంగా మొత్తంగా 20,000లో మొదటి విడత 7,000 రూపాయలు ఉదయం 12 గంటలకైతే స్టార్ట్ అయితే కాబోతుందని చెప్పేసి ఆయన మీటింగ్ అయితే పెడుతున్నారన్నమాట. మీటింగ్ పెట్టి ప్రకాశం జిల్లాలో మీటింగ్ అయితే పెడుతున్నారు. ఆయన మీటింగ్ పెట్టి ఈ మీటింగ్లో సో నిధులైతే విడుదల చేయబోతున్నారు. బటన్ నొక్కడాలు అటువంటివి అయితే ఏమీ లేవు. మీటింగ్ అవగానే ఆటోమేటిక్గా రైతుల ఖాతాలకు డబ్బులు అయితే విడుదలవుతూ ఉంటాయి. ఒక్కొక్కరికి 7,000 అయితే ముందుగా 5,000 అయితే విడుదల అవడం అయితే జరుగుతుందన్నమాట. annadhatha sukhibhava కింద రైతుల ఖాతాలకు ముందుగా 5,000 అయితే విడుదలవుతుంది. ఆ తర్వాత 2,000 అయితే రావడం జరుగుతుంది. సో చంద్రబాబు గారు సో ఉదయం 12 గంటలకు ఈ మీటింగ్ అయితే పెడుతున్నారు. మీటింగ్ పూర్తయిన వెంటనే మనకి డబ్బులు రైతుల ఖాతాలందరికీ కూడా డబ్బులు అయితే annadhatha sukhibhava మొదటి విడత డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇది మనకు తాజా సమాచారం అనమాట, అఫీషియల్ అప్డేటు. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ తాజా సమాచారం అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.